దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ముందస్తు సంక్రాంతి సంబరాలు. గూడెం పాతవీధి గ్రామం, జీకే వీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో జీకే వీధి మండలం ఆదివాసీ గిరిజన అర్చకుల అధ్యక్షులు శ్రీ కొర్రా బలరాం గారి అధ్యక్షతన సంక్రాంతి పండుగ పురస్కరించుకుని ముగ్గుల పోటీలు నిర్వహించారు. దానికి దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ప్రథమ బహుమతిగా మూడు వేల రూపాయలు, రెండవ బహుమతిగా రెండు వేల రూపాయలు, మూడవ బహుమతికి వెయ్యి రూపాయలు చొప్పున అందజేశారు. అలాగే గ్రామంలో ఉన్న వృద్ధ ఇరవై ఐదు మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఆలయ అర్చకులకు, సేవకులకు నూతన వస్త్రాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాన్యులు శ్రీ డివిడి ప్రసాద్ గారు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆదివాసీ ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఆలయాలన్నిటికీ మైక్ సెట్స్, ఏ ఆలయం లేని గ్రామాలకు రాతి విగ్రహాలు, ఆదరణ కరువైన ఆలయాలకు పునః నిర్మాణం, మధ్యలో నిర్మాణం ఆగిపోయిన ఆలయాలకు మెటీరియల్ అందిస్తూ ఉండడమే కాకుండా ఆదివాసీల గ్రామాలలో దుప్పట్ల పంపిణీ, వృద్ధులకు చీరల పంపిణీ, భజన సామాగ్రి, విద్యార్థులకు నోట్బుక్స్, పెన్స్, ఎగ్జామ్ ప్యాడ్స్ ఇలా ఎన్నో సహకారాలు అందిస్తూ ఉన్నారు. దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కంకిపాటి గిరిబాబు, దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ సేవా ప్రతినిధి జీకే వీధి మండలం, మచ్చల మంగతల్లి, బీజేపీ మహిళా అధ్యక్షురాలు గబిలగి చిన్నబ్బాయి, విహెచ్పి ధర్మ ప్రచారక్ జీకే వీధి మండలం, సదా వెంకటరమణ, ఆదివాసీ అర్చకుల సంఘ ఉపాధ్యక్షులు జత్తా రాజుబాబు, అర్చక సమైక్య సభ్యులు అల్లూరి జిల్లా గొంది గణపతి, ఆయుర్వేద వైద్యులు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. విచ్చేసిన అర్చకులకు, భక్తులకు, ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాన్ని గుర్తించి అనేక సేవా కార్యక్రమాలు అందిస్తూ ముందస్తు సంక్రాంతి పండుగ జరుపుకునే భాగ్యం కలగజేసి ముగ్గుల పోటీలకు బహుమతులు, మా ఊరి వృద్ధులకు చీరలు, అర్చకులకు నూతన వస్త్రాలను అందించి మమ్ము నడిపిస్తున్న దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ పెద్దలకు ఆదివాసీ అర్చకుల తరపున, మా గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు అని తెలియజేశారు.
మనం తొయ్యడం అంటే తోస్తాం కానీ తీయడం అంటే తీయడం.
ఇదో ఇదో నీకోసం ఇది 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 ఇల్లు ఇక్కడ వేస్తున్నా.
తల్లి పిల్ల ఒకటి పెట్టుకున్నారు ఇంకా. నేను నా ముద్దులు అయితే పారిపోతారు ఎందుకు?
డే డే డే
ఆన్ చేయండి మీరు ఇస్తేనే రంగు.
తోడెవరలేదు, నువ్వు వస్తానంటే ఎడుతుంది కదా.
లేదు, నేను.
రంగులు తక్కువ. ఓ ఫోన్లు ఇచ్చేయలేదు, ముగ్గులాడుతున్నావా?
ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు మనకు ఈ జిల్లాలో ఒక వంద చీరలు వృద్ధుల కోసం పంపించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు సంక్రాంతి సంబరాల పేరుతో పేరుతో ఈరోజు ఈ గూడెం పాతవీధి గ్రామంలో మనం ఈ సంక్రాంతి సంబరాల కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులకు ఈ సంక్రాంతి పేరిట చీరల్ని అందజేయడం జరుగుతుంది. మరి వాటిని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దల చేతుల మీదుగా ఇవ్వడానికి ఏర్పాటు చేస్తూ ఉన్నాము. పెద్దలు కూడా దాన్ని అలాగే గౌరవించి వృద్ధులకు అందజేయవలసిన కోరుతున్నాము. మరి ముందస్తుగానే ఈ గ్రామ అర్చకులు, గ్రామ పెద్ద, మనకున్నటువంటి ఆదివాసీ అర్చక సేవా సంఘానికి అధ్యక్షులైనటువంటి బలరాం గారు వాళ్ళ పేర్లు పిలుస్తారు. దాని ప్రకారంగా వచ్చి ఒకళ్ళు ఒకళ్ళు వచ్చి వృద్ధుల చీరలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాననం ఆనన పద్మార్కం గజానన మహర్నిశం.
స్వామి చివరి దాకా వెళ్తావు కదా నువ్వు, చెప్పు తీసి.
చెప్ అది ఆఫ్ చేసి ఆఫ్ చేసి అటు నుంచి చూసుకుంటూ వచ్చే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 వెనకాల వారికి నోర్లు లేవా?
అమ్మ తల్లులు రండి అమ్మ ఇలాగా.
పలుకోవాలి కదా ఏడ వరకు.
జయ జయ రామ
జయ జయ రామ
జయ జయ రామ
జానకి రామ
జానకి రామ
దశరథ రామ
దశరథ రామ
దశరథ రామ
దశరథ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ
జయ జయ రామ.
శ్రీరామ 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 జయ రామ జయ రామ జయ శ్రీరామచంద్రమూర్తికి దేవతలకి
జయ రామ జయ రామ జయ రామ శ్రీరామ శ్రీరామ. జై. జై.
దేవతలకి శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై. శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ జయ రామ
జయ జయ రామ
జయ జయ రామ
జయ జయ రామ.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కే.
రామ లక్ష్మణ జానకి
జై బోలో
హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం జీకే వీధి గ్రామం పాత వీధి గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ మరి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ముగ్గురు పోటీ నిర్వహించడానికి గాను మరి వారు పంపించినటువంటి మనీని ఈరోజు బహుమతులుగా మరి ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. బహుమతి ప్రధాన కార్యక్రమం జరుగుతుంది కనుక మరి ఇప్పుడు న్యాయ నిర్ణేతలు పూర్తిగా వాళ్ళు నిర్ణయించారు.